నమస్తే, నేను మీ సతీష్. ఓబులాపురం మైనింగ్ కేసులో సీనియర్ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి ఊరట కల్పిస్తూ తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సిబిఐ సుప్రీంలో సవాల్ చేయడం, మరి సుప్రీంకోర్టు కూడా సిబిఐ ఇచ్చినటువంటి పిటిషన్పై విచారణ జరిపి మరి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పునైతే గనక మరి ఒకసారి మళ్ళీ ఏదైతే గనక శ్రీలక్ష్మి గారి కేసుని రీఓపెన్ చేసి మళ్ళీ దానిపైన పునః విచారణ జరపాలి అంటూ ఆదేశాలు జారీ చేసినటువంటి క్రమంలో ఈ రోజున మళ్ళీ సీనియర్ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మిపై ఉన్నటువంటి ఆ కేసు హైకోర్టులో లిస్ట్ అయినటువంటి క్రమం, మరి అదే సమయంలో ఇప్పటికే ఈ కేసులో గాలి జనార్దన్ రెడ్డి సహా పలువురు పలువురికి శిక్షలు కూడా ఖరారయ్యి వాళ్ళు జైలు జీవితాన్ని ఆ శిక్షలు అనుభవిస్తున్నటువంటి క్రమంలో మరి శ్రీలక్ష్మి సీనియర్ ఐఏఎస్ అధికారిని మరి ఆవిడ పైన కేసు రీఓపెన్ కావటం, మళ్ళీ దాని పునఃవిచారణ జరగటం, ఈ పరిణామాలు ఏ రకంగా ఉండబోతా ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులకు దారితీసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఓబులాపురం మైనింగ్ కేసు అన్నది దాదాపు 17 ఏళ్ల తర్వాత మళ్ళీ దానిపైన ఏదో తీర్పు వచ్చినటువంటి పరిస్థితి. మొన్న గాలి జనార్దన్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళందరికీ శిక్షలు ఖరారైనాయి. అయితే ఈ కేసులో తప్పించుకున్నాను అనుకున్న సీనియర్ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి గారు మళ్ళీ ఇప్పుడు ఆవిడకి ఆ విచారణ ఎదుర్కోవాల్సిన పరిస్థితి, మరి ఇప్పుడు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉందంటారు?
Mining mafia a threat to democracy అని గతంలో ఈ ప్రతిపక్షాలు, అప్పటి ప్రతిపక్షాలు తెలుగుదేశం లేకపోతే సిపిఐ, సిపిఎం వీళ్ళందరూ పుస్తకాలు వేసి కేంద్ర ప్రభుత్వ పెద్దలకు ఇచ్చారు 15 ఏళ్ల క్రితం. అంటే ఇదేంటి అసలు కర్ణాటక ఆంధ్రప్రదేశ్ బార్డర్లో అక్కడ bjp ప్రభుత్వాన్ని ఇక్కడ రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని రెండు పార్టీలకి కావాల్సినటువంటి గాలి జనార్దన్ రెడ్డి దోచేశాడు. అసలు సరిహద్దులు చెరిపేశాడు, అడవులు తవ్వేశాడు. చెప్పింది ఒకటి, తవ్వింది దానికి 1000 రెట్లు అనమాట చైనాకి ఎక్స్పోర్ట్ చేశాడు. అసలు ఆ ఓబులాపురం మైనింగ్ కంపెనీ మొన్న తీర్పు వచ్చింది. 15 ఏళ్ల తర్వాత తీర్పు ఏమని ఇచ్చారు? దగ్గర దగ్గర 3500 డాక్యుమెంట్లు, ఒక 219 మంది విట్నెస్లను పరిశీలించిన తర్వాత ఆ ఇచ్చినటువంటి డాక్యుమెంట్ దాంట్లో ఏమనుంది? ఇప్పుడు ఆ తీర్పు ఒక నలుగురికి శిక్ష. ఏది మనం గాలి జనార్దన్ రెడ్డి లేకపోతే వాళ్ళ బావమరిది శ్రీనివాసరెడ్డి, గాలి జనార్దన్ రెడ్డి పిఏ అలీ ఖాన్, విడి రాజగోపాల్ అప్పటి మైనింగ్ కార్పొరేషన్. అంటే వాళ్ళకి 7 ఏళ్ళు జైలు శిక్ష పడటం కాదు, అసలు రాజగోపాల్ని అయితే ఇంకా దానికి రెట్టింపు శిక్ష అనుభవించమని ఆదేశాలు. అంటే నువ్వు ప్రభుత్వ ధనానికి కాపలాదారుగా ఉండాల్సినటువంటి అధికారులు ఏ విధంగా కుమ్మక్కై, అంటే అటు పొలిటీషియన్స్తో ఇటు ఈ మైనింగ్ డాన్స్తో ఎలా మరి ఖనిజాన్ని దోచేశారు? ఈ mining mafia threat to democracy కాదు, mining mafia threat to judiciary కూడా. అంటే న్యాయ వ్యవస్థనే వీళ్ళు భయభ్రాంతులకు గురి చేశారు. కొనాలని చూశారు. ఏంటది అక్కడ అప్పట్లో ఏంటి నోట్ ఫర్ బెయిల్, ఇక్కడ ఒక జడ్జిని కొనాలని చూశారు. అది బయటపడేసరికి పాపం ఆ జడ్జి ఆత్మహత్య చేసుకున్నాడు. అతని కొడుకుని ప్రలోభాలకు గురి చేశాడు ఈ గాలి జనార్దన్ రెడ్డి. ఇప్పుడు అందులో శ్రీలక్ష్మి పాత్ర ఏంటి? ఆ మొత్తం అంతా ప్రధాన నిందితురాలు అసలు ఆమె. ఆమె ఏంటి 2022లో హైకోర్టు ఆమెని డిశ్చార్జ్ చేసింది, ఆమెకు ఉపశమనం కల్పించింది. ఆ తర్వాత ఆమె ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో క్రియాశీలక పాత్ర, ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అక్కడికి వచ్చి మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తూ మొత్తం మళ్ళా జగన్ పీరియడ్లో ఆమె చక్రం తిప్పింది. ఇప్పుడు శ్రీలక్ష్మి పైన కూడా దర్యాప్తు చేయమని ఇవాళ సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో తెలంగాణ హైకోర్టు స్పందించి, మేము మీరు ఇచ్చినటువంటి గడువు ఆ 3 నెలల లోపే ఆ విచారణ పూర్తి చేస్తామన్న దీంట్లో శ్రీలక్ష్మి ఆమె దోష కాదా, ఇది తేల్చమంటోంది ఎవరు? Supreme court. వాళ్ళ వీడి రాజగోపాల్కి శిక్ష పడినప్పుడు మరి శ్రీలక్ష్మిని ఎలా మీరు ఉపశమనం ఇస్తారు, ఎలా డిశ్చార్జ్ చేస్తారు? అంటే తొందరపడి ఒక 3 ఏళ్ళు ముందు డిశ్చార్జ్ పిటిషన్ ఎంచుకోవడం ద్వారా, ఉపశమనం పొందడం ద్వారా శ్రీలక్ష్మి ఇప్పుడు 7 ఏళ్ల శిక్షకి దగ్గర అవుతుందా? వాళ్ళకి పడ్డ శిక్ష ఈమెకు కూడా రేపు పడుతుందా? ఎందుకంటే మరి ఒకళ్ళకొక న్యాయం ఒకళ్ళకొక న్యాయం కాదు కదా, చట్టం ఎవరికి చుట్టం కాదు కదా. మన సబితా ఇంద్రారెడ్డికి ఉపశమనం కల్పించారు. 12 ఏళ్ళు శిరోభారం, కన్నీళ్లు పెట్టుకున్నానంది ఆ రోజు సబితా ఇంద్రారెడ్డి బయటకు వచ్చి మాట్లాడుతూ, ఎవరో చేసిన తప్పుకి నేను మూల్యం చెల్లించానంటూ 12 ఏళ్ళు నరకం చూశానని ఆమె మాటలు. సబితా ఇంద్రారెడ్డికి కృపానందానికి ఉపశమనం కల్పించారు. కృపానందం అంటే శ్రీలక్ష్మి తర్వాత బాధ్యతలు చేపట్టినాడు ఐఏఎస్. ఇప్పుడు ఇవాళ శ్రీలక్ష్మి అప్పట్లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఆమె ఏంటి వాళ్ళతో కుమ్మక్కై ఏ విధంగా క్యాప్టివ్ అనే పదాన్ని ఆమె తొలగించటం, ఎంఓయూలోనేమో క్యాప్టివ్ అని ఉంది, జీవోకి వచ్చేసరికి క్యాప్టివ్ అనేది ఎత్తేసిన పరిస్థితి. ఆ జీవో మీద సంతకం పెట్టింది ఎవరు? ఆ నోట్ ఫైల్ తయారు చేసింది ఎవరు? ఇప్పుడు బ్రహ్మణి స్టీల్స్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ ఓఎంసీ కంపెనీ వాళ్ళు ఏమని చెప్పారు? మేము ఒక ప్లాంట్ పెడుతున్నామని చెప్పారు. ఆ ప్లాంట్ కోసం క్యాప్టివ్ మైనింగ్గా ఇది కావాలని అడిగారు, దానికి ఇచ్చారు. 68 హెక్టార్లు ఇస్తే అసలు ఇతను ఇచ్చింది ఒక చోట అయితే తవ్వింది ఇంకో చోట, సరిహద్దులు జరిపేశారు. అసలు అప్పట్లో ఒక సైన్యాన్ని తయారు చేయించుకున్నాడు ఎవరు? గాలి జనార్దన్ రెడ్డి. మొత్తం చిన్న చిన్న యువకులందరినీ చేరజేసి వాళ్ళకు ఒక మోటార్ సైకిల్, ఒక సెల్ ఫోన్ ఇచ్చి చెక్ పోస్టుల దగ్గర వాళ్ళే ఇతనికి ఆపరేటర్స్. అంటే ఎవరు ఎక్కడ ఏ విధంగా తనిఖీలకు వస్తున్నారనేది వీళ్ళే ఫోనుల్లో చెప్పడం, వాళ్ళకి మోటార్ సైకిళ్ళు కూడా ఈయనే సమకూర్చటం. వేల కోట్లకు పడగెత్తాడు గాలి జనార్దన్ రెడ్డి కేవలం ఇనప ఖనిజం ద్వారా. ఒక సాధారణ కానిస్టేబుల్ కొడుకు, అతను bjp లో క్రియాశీలక పాత్ర కాదు. అక్కడ ఏంటి, అటు bjp అంటాడు, ఇక్కడేమో రాజశేఖర రెడ్డి నాకు దేవుడిచ్చిన తండ్రి అంటాడు, జగన్మోహన్ రెడ్డి నాకు దేవుడిచ్చిన తమ్ముడు అంటాడు. దోపిడీకి ఇవాళ అతను దేవుణ్ణి కూడా భాగస్వామ్యం చేశాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామికి దోచుకున్న సొమ్ములో 45 కోట్లతో బంగారం కిరీటం చేయించాడు. అరే అతని ఇల్లంతా బంగారం అన్నారు. ఈ బంగారం పిచ్చ ఏంటో మనకైతే తెలియదు. ఇప్పుడు అసలు తనే అసలు అభినవ కృష్ణదేవరాయలని, అతను ఆ వేషం కూడా నైట్ టైం వేసుకునేవాడు అన్నట్టుగా అప్పట్లో మీడియాలో కథనాలు.
అతని కుర్చీ బంగారం సింహాసనం, తినే కంచం, నోట్లో పెట్టుకునే స్పూను, తాగే గ్లాసు, చివరికి ఆ కమోడు కూడా బంగారం అని. అప్పట్లో లక్ష్మీనారాయణ, ఆయన సిబిఐ జేడి లక్ష్మీనారాయణ ఆయనకు చేసినటువంటి ఛాలెంజింగ్ కేసుల్లో ఇదొకటి. గాలి జనార్దన్ రెడ్డిది దర్యాప్తు చేసింది లక్ష్మీనారాయణ,
జగన్
జగన్మోహన్ రెడ్డిది దర్యాప్తు చేసింది లక్ష్మీనారాయణ. అంటే గాలి జనార్దన్ రెడ్డి కేసు 15 ఏళ్లకు ఒక కొలిక్కి వచ్చింది. మొత్తానికి శిక్ష పడింది 7 ఏళ్ళు. నిన్న కూడా ఏదో బెయిల్ కావాలనో ఏదో అడిగినట్టున్నాడు, లేకపోతే దీన్ని తీర్పును సస్పెండ్ చేయండి, సిబిఐ కోర్టు ఇచ్చిన తీర్పు సస్పెండ్ చేయకపోతే నా ఎమ్మెల్యే సీటు పోద్ది, అక్కడ ఉప ఎన్నికలు కూడా వాళ్ళు ఇస్తారు అంటే వాళ్ళ అతను శాసనసభ్యత్వానికి అనర్హుడు, ప్రజా జీవితానికే అనర్హుడు అనమాట. అసలు వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్లో చూస్తే 85 కోట్లు కేవలం గోల్డ్, వాళ్ళు చూపినటువంటి ఆ నగలు 85 కోట్ల విలువ చేసేటువంటి గోల్డ్ ఆమె ఎవరు, గాలి జనార్దన్ రెడ్డి అరుణ, ఆమె ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఉంటుందన్నమాట. ఆమె పోటీ చేసింది. అంతే వీళ్ళ అక్రమ సంపాదన, అవినీతి ఏ స్థాయికి వెళ్ళిందంటే bjp పెద్దలనే సవాల్ చేసే అంత, అంటే తను వచ్చి ఒక పార్టీ పెట్టే అంత. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాగా ఆయన కూడా పార్టీ పెట్టాడు. ఏంటి, ఇక్కడ ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పెడితే ఆయన అక్కడ బిఎస్ఆర్ కాంగ్రెస్ అన్నాడు. ఇది యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అయితే అది మరి బడకర శ్రామిక రైతు కాంగ్రెస్ అని పెట్టాడు. కానీ ప్రజలు తిరస్కరించారు. ఇవాళ బళ్ళారి అనేది ఒక మైనింగ్ మాఫియా కేంద్రంగా దీని అంతటికీ కూడా ఏంటంటే అప్పట్లో ఒక ఆయన ఎవరు హెగ్డే, ఆ లోకాయుక్త బయట పెట్టాడు దీన్ని. బయటపెట్టి దీనిపైన సీరియస్ అయ్యి ఎంక్వైరీకి ఆదేశిస్తే ఇప్పుడు ఇవాళ వీళ్ళకి కఠిన శిక్షలు పడటం ద్వారా ఒక గుణపాఠం, ఒక సందేశం. ఎందుకంటే మళ్ళా వాటి జోలికి వెళ్తే ఇటువంటి చర్యలకు పాల్పడితే గాలి జనార్దన్ రెడ్డికి పడ్డ శిక్షే మీకు కూడా పడుతుందని. మొన్న కూడా కోర్టుకు వెళ్ళాడు, మా బంగారం మాకు ఇప్పించండి, అది తుప్పు పట్టుద్దనో ఏదో అడిగినట్టున్నాడు, అది కాస్త పక్కన పడేసినట్టున్నారు. ఇప్పుడు శ్రీలక్ష్మి భవితవ్యం ఏంటి? ఆమె కూడా 7 ఏళ్ల శిక్ష తప్పదా? వీడి రాజగోపాల్ మరి 7 ఏళ్ల శిక్ష పడిన నేపథ్యంలో శ్రీలక్ష్మి కూడా ఇవాళ శిక్ష. ఎందుకంటే ఆమె అక్కడ మరి స్పష్టంగా ఆమె ప్రమేయంతో జరిగినటువంటి ఆ జీవో, ఆ మార్పిళ్ళు,
నోట్ ఫైల్ కావచ్చు.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ పదాలే వాళ్ళు ఎత్తేసిన పరిస్థితుల్లో ఉద్దేశపూర్వకంగానే ప్రలోభాలకు గురయ్యో లేకపోతే మరి ఏదో ఆశపడో అక్కడ నోట్ ఫైల్లో ఉన్నటువంటి ఆ క్యాప్టివ్ అనే పదం తొలగించిన మాట వాస్తవం. ఆ తొలగించిన దానికి శిక్ష పడుతుందా లేదా న్యాయస్థానాలు తేల్చాలి. ఇవాళ సుప్రీంకోర్టు కన్నెర్ర చేస్తోంది, హైకోర్టు ఇవాళ సీరియస్గా ఉంది. ఏది అవినీతి కుంభకోణాల పట్ల అసలు కోర్టులు ఇవాళ ఉపేక్షించే ప్రసక్తే లేదంటున్నాయి. ఎవరు బెయిల్కి వెళ్ళినా కూడా రిజెక్ట్ చేస్తున్న నేపథ్యంలో శ్రీలక్ష్మి ఇన్నా అవుటా, ఆమె మరి జైలుకి మళ్ళా వెళ్తుందా చూడాలి.
Right, thank you.